Happy Holi, happy Holi, Holi, bus అంతే.
Happy Holi,
Holi శుభాకాంక్షలు అందరికీ. Happy Holi, happy Holi. Vivekananda mini stadium అందరికీ హోలీ శుభాకాంక్షలు.
హ్యాపీ హోలీ. అయ్యో ఫోటో
Happy Holi, happy Holi.
నిల్చోండి, రాబోయే దానిలో నిల్చున్నారు మేడం. ఇలా
పూసుకుంటున్నారు చెప్పాలా? ఆ నెత్తికి ఎంటికలకి అన్ని పూసుకోవాలి.
మొత్తం ఇంకా
అప్పుడే హోలీ.
అరే లచ్చనా ఆయన గిట్టే.
అయ్యో మాకు అడ్డంగా ఉన్నారు సార్, అడ్డంగా ఉన్నారు. లేక లేక హోలీ.
శుభాకాంక్షలు,
Jagtial mini stadium, Vivekananda mini stadium నందు మహిళలు అక్కాచెల్లెలతో హాయిగా సంబరాలు జరుపుకున్నాం, హోలీ సంబరాలు. ఈ సంబరాలు అన్యోన్యంగా ఉండాలని, ఆదర్శంగా ఉండాలని వాకర్స్ అసోసియేషన్ తరఫున హోలీ శుభాకాంక్షలు.
అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు వివేకానంద మినీ స్టేడియంలో హోలీ సంబరాలు జరుపుకోవడం జరిగింది. అందరూ మహిళలు గత సంవత్సరం నుండి, పోయిన సంవత్సరం నుండి మేము అందరం కలిసి హోలీ సంబరాలు జరుపుకుంటున్నాము. హోలీ అని అంటే రంగుల కళ, ఒక్కొక్కరికి అందరికీ రంగుల కళగా మారాలని, అందరి జీవితాలు రంగులమయం కావాలని కోరుకుంటున్నాను. అందరికీ హోలీ శుభాకాంక్షలు.
ఏం కావాలి? హ్యాపీ హోలీ.
Happy Holi. Happy Holi. Vikshu.
అన్న ఇప్పుడే
Happy Holi.
లచ్చనా.
వేరే కలర్ లేదారా?
ఏమున్నాయి నేను అనుకున్నా వీళ్ళు ఎక్కువ దొరికేటి ఆ కలర్లే.
ఇదేం కలరు?
Light yellow.
మేము కుంకుమనే పట్టుకొచ్చినాం.
లచ్చన్నది ఏ లచ్చన్నకు ఇవ్వాలి ఇట్లా.
Happy Holi, happy Holi.
Happy Holi అమ్మ. ఒక ఫోటో కొట్టు.
మీరు పోతా పోతే.
నేను అడిగితే
ముందుగా జగిత్యాల పట్టణ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇట్లాగే ఈరోజు ఎలాగైతే ప్రతి ఒక్కరు రంగులు పూడ్చుకొని ప్రతి ఒక్కరు ఆనందంతో గడుపుతారో, మరి రానున్న రోజులల్లా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరి జీవితం ఇలాగే రంగులమయం అయిపోయి సంతోషంగా ఉండాలి. అట్లాగే మరి హోలీ అంటేనే చాలా పురాణంలో చాలా కథలు, చాలా స్టోరీలు ఉన్నాయి దానికి సంబంధించి. మరి అది కాకుండా మరి మన జీవితంలో కూడా ఇట్లాగే ఇంకా సంతోషం వెలుగు నింపాలి, ఇలాగే రంగులు నింపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జగిత్యాల పట్టణ ప్రజలందరికీ అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అట్లాగే ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం వస్తారు. మేడం జిల్లా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు, కార్మికులకు, రిటైర్డ్ ఉద్యోగులకు అందరికీ కూడా మా టీఎన్జిఓ జగిత్యాల జిల్లా సంఘం తరఫున హోలీ శుభాకాంక్షలు. మరి ఈనాటి ఈ పండుగ మా ఉద్యోగులందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ హోలీ శుభాకాంక్షలు.
జగిత్యాల జిల్లా ప్రజలకు, పరిసర ప్రాంతాల ప్రజలకు, ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, ప్రజలందరికీ, అన్ని వర్గాల ప్రజలకి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్సు వైపు నుంచి వెళ్ళి హోలీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ హోలీ రాబోయే సంవత్సరంలో మనందరి జీవితాల్లో రంగులమయం చేయాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని మన యొక్క భగవంతుని ప్రార్థిస్తున్నాము. జై హింద్, జై.
Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi.
Devansh.
Happy Holi. మీరే రేపటి బాగా.
Happy Holi, happy Holi.
అది ఇప్పుడు దాకా పూసుకోలేదు, మీరు వచ్చిండ్రు.
అట్లానా?
అసలు
అయ్యయ్యో.
హ్యాపీ హోలీ. ఇట్లా చూపి, చేతులు చూపి.
Happy Holi, happy Holi, happy Holi.
happy గిట్లా Holi గిట్లా హ్యాపీ హోలీ ఇట్లా అయిపోయి Happy happy Holi.
Happy Holi.
Jagtial జిల్లా మరియు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి హోలీ అని అంటే అన్ని రకాల రంగులు చల్లుకొని చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆనందంగా సంతోషంగా ఆడుకునేటువంటి, మరి ఒకరిపై ఒకరు రంగులు చల్లుకొని సంతోషంగా గడిపేటువంటి పండుగ. ఒక హరివిల్లుకు చిహ్నంలాగా, ఒక ఐక్యతకు, మరి మత సామరస్యానికి చిహ్నంగా ఈ యొక్క హోలీ పండుగను జరుపుకుంటారు. కుల మత భేదం లేకుండా అందరం కూడా మరి ఒకటే అనే ఒక భావన ఈ యొక్క హోలీ పండుగ. కాబట్టి జీవితంలో కూడా ఎన్ని రంగులను ఆస్వాదిస్తూ, ఎంత కష్ట సుఖాలను కూడా ఆస్వాదిస్తూ మనం ముందుకెళ్ళినప్పుడే మన జీవితం కూడా సుఖమయమవుతుందని చెప్పేసి ఈ యొక్క హోలీ పండుగ యొక్క అర్థం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో మరి కష్ట సుఖాలను అధిగమించి ప్రతి ఒక్కరి జీవితంలో మరి సంతోషాన్ని ఇవ్వాలి, మరియు ప్రతి ఒక్కరి జీవితం కూడా రంగులమయం కావాలి అని చెప్పేసి ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.